Budget 2026 global అనిశ్చితుల్లో భారత్ బడ్జెట్పై అంచనాలు కీలకం. మరికొన్ని గంటలలో ఈ అర్ధరాత్రి నుంచి దేశమంతటా విధ్వంసం జరగబోతుంది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు చాలా వాటిపై కొత్త రూల్స్, కొన్ని తీసివేతలు, 500 నోట్లు, కరెన్సీపై, బంగారు వెండి రేటుపై, పెట్రోల్, డీజిలు, గ్యాస్ సిలిండరు, మిగిలిన అన్ని రకాల నిత్యావసరాల సరుకుల నుంచి భారీ కార్లు, అలాగే మొబైల్ ఫోన్స్, చాలా వాటిపై కీలకమైన నిర్ణయాలు తీసుకురాబోతున్నారు. మరికొన్ని గంటల్లో ఈ అర్ధరాత్రి నుంచి అమలవబోతున్నాయి. అయితే తీసుకొచ్చే అప్డేట్స్లో భాగంగా చూసుకున్నట్లయితే భారత ఆర్థిక వృద్ధిని మరింత బలోపేతం చేసేలా బడ్జెట్ కేటాయింపులు జరగబోతున్నాయి. దేశ రియల్ జీడిపి వృద్ధి 6.8% నుంచి 7.2% మధ్య ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. సేవల రంగం, నాన్ పెట్రోలియం, అలాగే నాన్ జెమ్స్ అండ్ జ్యువెలరీ ఎగుమతులకు సంబంధించి కూడా వృద్ధి. జ్యువెలరీలోనే ఇక మనకు బంగారం, వెండి కూడా ఉంటుంటాయి. యూనియన్ బడ్జెట్ 2026-2027కి సంబంధించి బడ్జెట్ తీసుకుంటున్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. ఫిబ్రవరి 1వ తేదీ వరుసగా తొమ్మిదవసారి కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇది భారత ఆర్థిక చరిత్రలో ఒక రికార్డుగా నిల్వనుంది. గ్లోబల్ జియోపాలిటికల్ అస్థిరతల మధ్య దేశ ఆర్థిక వృద్ధిని నిలబెట్టేలా సంస్కరణీవంతంగా బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నుంచి అలాగే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వరకు ఈ యొక్క సభలో కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇప్పటి వరకు ఆమె 8 బడ్జెట్లు ప్రవేశపెట్టగా అందులో 2024 ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన ఇంటర్మిన్ బడ్జెట్ కూడా ఉంది. 2019లో ప్రధాని నరేంద్ర మోడీ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశపు తొలి మహిళా ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ని నియమించారు. 2024లో మోడీ మూడవసారిగా ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఆమె ఆర్థిక శాఖ బాధ్యతలను కొనసాగించారు. ఈ నేపథ్యంలో బడ్జెట్కు ముందు కీలక ఆర్థిక గణాంకాలపై ఒకసారి లెక్కిద్దాం. జీడిపి వృద్ధి అంశాలు ఇక్కడ మీరు ఒక్కసారి గమనిస్తే, జీడిపి వృద్ధి అంశాలపైకి వస్తే ఆర్థిక సర్వే ప్రకారం 2026-27కు సంబంధించి FY27 భారతదేశ రియల్ జీడిపి వృద్ధి 6.8% నుంచి 7.2% మధ్య ఉండొచ్చని అంచనా. ఇది ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం యొక్క 2026లో అంచనా వేసిన 7.4% వృద్ధిలో పోలిస్తున్నట్లయితే స్వల్ప తగ్గుదల అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనిశ్చితి మధ్య స్థిరమైన వృద్ధిని ప్రతిపాదిస్తోంది. ఆర్థిక లోటు 4.4% లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం 2027లో దీనిని 4.3 శాతానికి తగ్గించాలని భావిస్తుంది. ఇదే సమయంలో యొక్క లోటు శాతానికి బదులు ఇదే సమయంలో యొక్క లోటు శాతానికి బదులుగా యొక్క 2GP నిష్పత్తి అయినటువంటి ప్రధాన వస్తువులపై కూడా ట్యాక్స్ తగ్గించబోతున్నారు. బంగారం, వెండి, పెట్రోల్, డీజిలు, గ్యాస్ సిలిండరు ఈ విధంగా 50%కి పైగా వస్తువులపై ఈ అర్ధరాత్రి నుంచి కొత్త రేట్లు అమల్లోకి వస్తాయని కూడా కేంద్రం ప్రకటిస్తోంది. రంగాల వారీగా ఏ ఏ వాటిలో రేట్లు తగ్గిస్తున్నారో చూస్తే, రోడ్లలో మనకు కార్లు, ట్యాక్సీలు వీటికి సంబంధించి ఈ యొక్క ఏదైతే ట్యాక్స్ వేస్తుంటారో ఈ యొక్క వాటి ట్యాక్స్ కూడా తగ్గిస్తున్నారు. ముఖ్యంగా రైల్వే గేట్స్ కానీ వీటితో పాటుగా ఈ యొక్క టోల్ ట్యాక్స్ కానీ అన్నింటినీ తగ్గిస్తున్నారు. రోడ్లు, రైల్వేలకు ప్రాధాన్యం కొనసాగుతూనే ఉంది. ఈసారి బడ్జెట్లో గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. అణుశక్తి, న్యూక్లియర్ ఎనర్జీ, హైటెక్ తయారీ రంగం వంటి రంగాలకు సంబంధించి ఎక్కువ కేటాయింపులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.